పాడేరు మోదకొండమ్మ అమ్మవారిని దర్శించుకున్న అరకు ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత. ఈ రోజున కేవలం అమ్మవారి దర్శనం కోసం పాడేరు రావడం జరిగింది. నామినేషన్ వేసే ముందు సెంటిమెంట్గా అమ్మవారి పాదాల వద్ద నామినేషన్ పత్రాల్ని ఉంచి సంతకం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ గిరిజనులు అన్ని విధాలుగా నష్టపోయారని, మౌలిక సదుపాయాలు సైతం అందివ్వలేకపోయారని, వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రజలకి అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈ 60 నెలల కాలంలో అనేక ఇబ్బందులు పడ్డారని విమర్శలు చేశారు. కార్యక్రమానికి పార్టీ శ్రేణులు భారీ ర్యాలీతో స్వాగతించడం ఆనందంగా ఉంది. 10 తలల రావణాసురుణ్ణి అంతం చేయడమే మనందరి కర్తవ్యం. బీజేపీకి ఓటు వేసి డబుల్ ఇంజన్ ప్రభుత్వాన్ని అందివ్వాలని ప్రజల్ని కోరారు.
మనకి డబుల్ ఇంజన్ సర్కార్ రావాల్సిన పరిస్థితి ఉంది. నరేంద్ర మోడీ గారు అమలు చేసిన ప్రతి సంక్షేమ పథకం ప్రతి ఆఖరి బిందువు వరకు ప్రతి ఒక్క గిరిజనులకి అందాలంటే, సొంత ఇంటి కల నెరవేరాలంటే మళ్ళీ బెస్ట్ అవైలబుల్ స్కూల్స్, అలాగే విద్య మనకి ప్రైమరీ స్కూల్స్ మన పిల్లలు చదువుకోవాలంటే, అలాగే ప్రతి 2 కిలోమీటర్లకి ప్రైమరీ హెల్త్ సెంటర్, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం రావాలంటే, వైద్యం మనందరికీ అందాలంటే, మన యువకులకి ఉద్యోగాలు రావాలంటే, ఇవన్నిటికీ కూడా ఈరోజు మన రాష్ట్రం అభివృద్ధి పదంగా నడవలసిన అవసరం ఉంది. ఈ రోజు ఇండస్ట్రీస్ రావాలి, మన యువతకు ఉద్యోగం రావాలి, మన యువ
గారు బీజేపీ, జనసేన, టీడీపీ మూడు పార్టీల సమన్వయంగా ఎన్నికైనటువంటి ఎంపిక చేసినటువంటి అభ్యర్థి కొత్తపల్లి గీత గారు. కొత్తపల్లి గారి గీత గారు గుర్తు కమలం, కమలం గుర్తుకు అతి పవిత్రమైనటువంటి ఓటు వేయాలి. దయచేసి మీ అందరూ కూడా అలా బల్లాపినట్లయితే నేటి కార్యక్రమానికి ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి
ఇప్పుడు చూస్తే భారతదేశంలో ఈరోజు ఏదైతే బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి సర్కార్ ఉందో, భారతదేశాన్ని ఈరోజు ప్రపంచ పటంలో విశ్వ గురువులా పెట్టారు, అవునా కాదా? అలాంటి విశ్వ గురువులా పెట్టిన బీజేపీ ప్రభుత్వంతో ఈరోజు నరేంద్ర మోదీ గారు, చంద్రబాబు నాయుడు గారు అలాగే హాయిగా ఏసీ గదుల్లో ఉండి జీవితం గడపగలిగి కూడా ప్రజల కోసం నేను సైతం అని వచ్చిన పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి ఈరోజు కూటమిగా ఏర్పడి మన రాష్ట్రం కోసం, మన రాష్ట్ర బిడ్డల భవిష్యత్తు కోసం, మన అందరి కోసం ఈరోజు ముందుకొచ్చారు. కాబట్టి మనం అందరం కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ ఉందా? నిర్వీర్యం అయిపోయింది. ఆయుష్మాన్ భారత్ సెంటర్లో ఉంది, అందరికీ కూడా ఆయుష్మాన్ భారత్ నుంచి ఫెసిలిటీ వస్తుంది. ఈ రోజు నరేంద్ర మోడీ గారు సంకల్పించింది, ఎవరైతే 70 ఏళ్ళు పైబడిన వారు ఉన్నారో వారందరికీ కూడా సంవత్సరానికి 5 లక్షల చొప్పున ప్రీమియం ఇచ్చి మెడికల్ గా వైద్య సదుపాయాలు అందించడానికి ముందుకు వచ్చారు కాబట్టి మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు ప్రతి ఇంట్లో ఉన్న పెద్దవారు బాధలకి గురవుతున్నారు. ఆ బాధలు గురవకుండా ఆయుష్మాన్ భారత్ ద్వారా మనల్ని తోడ్పడతారు. అలాగే ముద్రా లోన్స్ 5 లక్షలు మాత్రమే ముద్రా లోన్స్ ఉన్నాయి. అట్లాంటిది ఈరోజు నరేంద్ర మోదీ గారు యువకులందరూ కూడా వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని 20 లక్షల ముద్రా లోన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మనం అందరం గుర్తుపెట్టుకోవాలి, మన రాష్ట్రం బుల్లెట్లా దూసిపోవడానికి, మన రాష్ట్రం మన దక్షిణ భారతదేశానికి ఈ రోజు నరేంద్ర మోడీ గారు బుల్లెట్ ట్రైన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే కాకుండా మన రాష్ట్రంలో ఎన్నో రకమైన ప్రాజెక్టులు ఉన్నాయి. పోలవరం ప్రాజెక్ట్ ఈ రోజు నిర్వీర్యమైన పరిస్థితి ఉంది. మన రాష్ట్రానికి రాజధాని ఉందా? మూడు ముక్కలాటాడి మన రాజధాని కూడా ఈ రోజు నాశనం చేసిన పరిస్థితి చూస్తున్నాం. ఈ రోజు మన గిరిజన